Pushpa two trailer అయితే రిలీజ్ అయిపోయింది. ట్రైలర్ నెక్స్ట్ లెవెల్లో ఉంది, బీభత్సం, అరాచకం అనే చెప్పాలి. అండ్ sukumar గారు అన్ని ఎలిమెంట్స్ని కవర్ చేసినట్టుగా ఉంది ట్రైలర్. సో I feast అనే చెప్పాలి allu arjun ఫ్యాన్స్ అందరికీ కూడా. అండ్ చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు pushpa 2 ఎప్పుడబ్బా ఎప్పుడబ్బా అండ్ డేట్స్ కూడా పోస్ట్ పోన్ అయినాయి అండ్ మూవీ రిలీజ్వి. అండ్ ఫైనల్గా డిసెంబర్ ఫిఫ్త్ అయితే వచ్చేస్తున్నారు ఆడియన్స్ ముందుకి. ఈలోపు ట్రైలర్ రిలీజ్ అయిపోయింది. సో ట్రైలర్ ఎలా ఉంది అనేది ఒక్కసారి రివ్యూ చేసేద్దాం. అండ్ నాకు అనిపించిన పాయింట్స్ అన్నీ చెప్తాను, ఇంకా మీకు అనిపించిన పాయింట్స్ అన్నీ కూడా కమెంట్ చేసేయండి. ట్రైలర్ అయితే మాత్రం ఫుల్ఫిల్గా ఉందండి, చాలా బాగుంది, అన్ని ఎలిమెంట్స్ని కవర్ చేశారు. అండ్ ట్రైలర్లో కొన్ని కొన్ని డైలాగ్స్ అయితే మాత్రం చాలా ఇంపాక్ట్ క్రియేట్ చేస్తాయి ఆడియన్స్లో, ఇదైతే డ్యామ్ ష్యూర్. ఇన్నాళ్ళు అంటే పుష్ప వన్లో విత్ ఇన్ the country వరకు ఉన్న ఆయన బిజినెస్ ఎర్రచందనం ఏదైతే ఉందో అది బిజినెస్ స్మగ్లింగో ట్రేడింగో ఏదైతే అది అది ఇన్నాళ్ళు అంటే పుష్ప వన్లో విత్ ఇన్ the country ఉంది. కానీ లాస్ట్ ఎండ్లో ఒక డైలాగ్ వాడారు, పుష్ప అంటే నేషనల్ అనుకున్నావా ఇంటర్నేషనల్ అని. సో బియాండ్ ఇండియా అంటే బౌండరీస్ని దాటేలా ఉంది ఇప్పుడు ఆ ఎర్రచందనం కాన్సెప్ట్. సో ఇంటర్నేషనల్ లెవెల్లో ఆయన దాన్ని తీసుకెళ్ళినట్టుగా ఒక హింట్ అయితే ఇచ్చేశారు ఆడియన్స్కి ట్రైలర్లో. ఇక్కడ ఒక టెంపుల్ని కూడా చూపించారు ట్రైలర్లో, టెంపుల్ అవ్వచ్చు, స్పిరిచువాలిటీ అమ్మవారిది అవ్వచ్చు, అవన్నీ కూడా తీసుకొచ్చారు. ఏంటంటే ఆధ్యాత్మికని అంటే ఒక దేవతని ఒక టెంపుల్ దగ్గర సీన్స్ అవ్వచ్చు, అవి చాలా ఇంపార్టెంట్ మూవీకి అని అయితే మాత్రం ట్రైలర్ చూస్తే అర్థమైంది. చాలా ఇంటెన్షన్ కూడా క్రియేట్ చేసింది. అండ్ ఆయన గెటప్, అమ్మవారి గెటప్ ఏదైతే ఉందో కూడా అది ఇంకా మాటల్లో చెప్పలేంది, అసలు సూపర్గా సూట్ అయింది. అండ్ అందులో ఆయన యాక్షన్ కూడా బా ఎంత బాగా చేశారో. అండ్ చిన్న గ్లిమ్స్ చూస్తేనే వావ్ అనిపించింది. కానీ థియేటర్లో మొత్తం ఇంకా ఎపిసోడ్ చూస్తే పూనకాలు అయిపోతాయి అందరికీ కూడాను. అండ్ లాస్ట్ ఒక డైలాగ్ అయితే ఉందండోయ్, అది లేడీ ఫ్యాన్స్ని సూపర్గా అట్రాక్ట్ చేసేసింది. నాకు కూడా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చిందా? సరే అయితే ఆ డైలాగ్ ఏంటో ఒకసారి కమెంట్ చేసేయండి. డైలాగ్ నేను చెప్తా వీడియో చివర్లో. ఇంకా allu arjun గారి యాక్టింగ్ అయితే మాత్రం పీక్స్. అది ఇలా పెట్టి ఒక ఆమ్ని అలా చేయడం అనేది చాలా great. So throughout the character అలాగే నడిచింది, అలాగే చేశారు. అండ్ మేక్ ఓవర్ కూడా ఫస్ట్కి అండ్ సెకండ్ పార్ట్కి డిఫరెన్స్ ఉంది. సేమ్ ఆ మేకప్నే కాకుండా మేకప్లో కూడా కొంచెం డిఫరెన్స్ అయితే చూపించారు ఈ పార్ట్లో allu arjun గారికి. అండ్ rashmika గారు కూడా అంటే ఫస్ట్ పార్ట్లోకి ఈ పార్ట్లోకి చాలా డిఫరెంట్గా కనిపించారు. ఇంకా ఫహద్ ఫాజిల్ గారు, ఆహా, ఆయన యాక్టింగ్ ప్రతి సినిమాని మధ్య ఏ సినిమాలో చూసినా కూడా అది తమిళ్ అవ్వచ్చు, లేక మలయాళం అవ్వచ్చు, తెలుగు అవ్వచ్చు, ఒక క్రూషియల్ రోల్ అయితే ఫహద్ ఫాజిల్ గారు ప్లే చేస్తున్నారు. అండ్ యాక్టింగ్ కూడా చాలా బాగుంటుంది. అండ్ లాస్ట్లో ఆయన కూడా ఒక డైలాగ్ అన్నారు, పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా ఫైర్ అన్నారు. అప్పుడు allu arjun గారు అన్నారు, ఫైర్ కాదు వైల్డ్ ఫైర్ అని. ఎస్, నిజంగా వైల్డ్ ఫైర్ లాగే ఉంది ఆ ట్రైలర్ కూడా. అండ్ ఇప్పటి వరకు ట్రైలర్లో కనిపించిన పాత్రలన్నీ కూడా చాలా బాగా పర్ఫామ్ చేశారు ట్రైలర్లో. అండ్ సినిమాలో కూడా నెక్స్ట్ లెవెల్లో యాక్ట్ చేసి ఉంటారు. Yes, they are proved actors ముగ్గురు కూడా, rashmika గారు, allu arjun గారు, ఫహద్ ఫాజిల్ గారు. సో సినిమా నిజంగా బొమ్మ అదిరిపోద్ది, బ్లాక్ బస్టర్ అవుద్ది అని నేను చెప్పాను కదా ఒక డైలాగ్ కానీ, అది లేడీ ఫ్యాన్స్ని అయితే మాత్రం భలే అట్రాక్ట్ చేసేసింది. అదేంటంటే భార్య మాట విని ఒక పని చేస్తే ఎలా ఉంటుందో ప్రపంచానికి చూపిస్తాను అన్నారు allu arjun గారు. ఆ డైలాగ్ అయితే మాత్రం భలే నచ్చింది నాకు. అంటే భార్య మాట వింటే ఎలా ఉంటుంది నెక్స్ట్. సో ఇది కూడా ఒక క్రూషియల్ డైలాగ్. సో అది ఒక మెయిన్ స్ట్రీమ్గా అంటే rashmika గారి మీద ఫోకస్ అయ్యేలాగా ఉంది. సో ఆవిడ చెప్పిన ఏదైనా మాట విని సినిమా నెక్స్ట్ లెవెల్లో, సో ఆ సిచ్యువేషన్ ఏదన్నా కూడా చాలా ఇంపార్టెంట్ అనేలా ఉంది. సో ట్రైలర్ అయితే అదిరిపోయింది. మీకు ఎలా అనిపించింది? సో allu arjun ఫ్యాన్స్ మీ కైఫిస్ట్ అయినా అయితే మాత్రం నాకు అనిపించేసింది. మీకు ట్రైలర్ ఎలా అనిపించిందో కమెంట్ చేసేయండి. అండ్ నెక్స్ట్ కుబేరా ట్రైలర్ రివ్యూతో మీ అందరి ముందుకే వచ్చేస్తాను. అప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.